Hi hello everyone, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఈ మధ్యన రీసెంట్గా నేను Hyderabad వెళ్ళాను. Hyderabad వెళ్ళినప్పుడు నేను ఒక ప్లేస్కి అయితే వెళ్ళానండి, శిల్పారామం. అక్కడ ఖచ్చితంగా అందరూ ఒక్కసారైనా వెళ్ళాల్సిన ప్లేస్ అది. షాపింగ్ కోసం అయితే కాదండి నేను చెప్పేది, బట్ మనం తెలుసుకోవాల్సినవి చూడాల్సినవి చాలా ఉన్నాయి. అండ్ అలానే పిల్లలకి చెప్పాల్సినవి చూపించాల్సినవి చాలా ఉన్నాయి. సో వాటి కోసం అయితే శిల్పారామం వెళ్ళాలి. ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి దగ్గరలోనే. సో అందుకనేసి ఇంకా ఒక ఈవినింగ్ అయితే మేము అక్కడికి వెళ్ళాము పిల్లల్ని తీసుకొని. ఎంట్రన్స్ చూసారా ఎంత బాగుందో, శిల్పారామం అన్న పేరులోనే ఉంది కదా, అన్నీ చెక్కినవి. అండ్ అలానే మన ట్రెడిషన్స్కి మన కల్చర్కి సంబంధించినవి ఇందులోని అన్నీ కూడా చక్కగా అంటే చూపించారు, క్లియర్గా చూపించారు, పిన్ టు పిన్ చూపించారు. సో ఎంట్రన్స్ తోటి మీకు అర్థమవుతుంది కదా, చాలా బాగుంది. అండ్ లోపల బయట నుంచి కాదండి, లోపల ఇంకా బాగుంటుంది. సో ఇక్కడ ఎంట్రన్స్లోనే 2 హార్సెస్తో అయితే ముందుని అలా ఉంది కదా. అండ్ ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాలంటే దీనికైతే టికెట్ ఉంటుంది. ముందంతా కూడా డైరెక్ట్ టికెట్ ఉండేది, ఇది ఎంట్రన్స్. అయితే ఇప్పుడు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. ఆన్లైన్లోని డైరెక్ట్గా మనం అక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది, స్కాన్ చేసుకుని టికెట్ తీసుకుని లోపలికి ఎంట్రన్స్ అవ్వచ్చు, ఎంటర్ అవ్వచ్చు. సో ఎంట్రన్స్లోనే ఇదిగో గణేష ఉన్నారు, పంచముఖ గణేష, చాలా బాగున్నారు. మొత్తం అంతా కూడా ఇక్కడ మనకి గ్రీనరీ అండ్ అలానే కలర్ఫుల్గా కాదండి, ఈ ఏరియా అంతా కలర్ కలర్గా ఏం కనిపించదు. మనకి మట్టితో సంబంధించి ఎర్రమన్ను మట్టి ఎలా ఉంటుందో అది వాటికి సంబంధించిన అలా కలరింగ్ అంతా కూడా అలా కనిపిస్తుంది. చాలా బాగుంటుంది, పిల్లలకి ఖచ్చితంగా చూపించాలి. ఇది నేను కంటిన్యూషన్లో మీకు అర్థమవుతుంది నేను ఎందుకన్నాను అని చెప్పేసి. ఇదిగోటి ఇక్కడ వచ్చేసి ఒక అమ్మవారు కూడా ఉన్నారు, చిన్న గుడి టైప్లో అమ్మవారు ఉన్నారు. నేను, వదిన, అన్నయ్య, పిల్లలు అందరం వెళ్ళాము. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు, ఆడుకుంటున్నారు. ఇదంతా కూడా గార్డెన్ టైప్లో ఉంది, మనం కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు. అండ్ సమ్మర్లో కదా వెళ్ళాము, ఇంకొంచెం ముందు వెళ్తే ఇంకా పిల్లలు ఆడుకోవడానికి కూడా బాగుంటుంది. అయితే మేము వెళ్ళాము, కొంచెం టైం లేట్ అయిపోయింది. అన్నయ్య ఆఫీస్ నుంచి రావాలని వెయిట్ చేసిన తర్వాత వాడు వచ్చిన తర్వాత వెళ్ళాము. సో కొంచెం టైం పట్టింది, కానీ ఇక్కడైతే ఓపెన్ ప్లేస్ ఉంటుంది, బాగుంటుంది పిల్లలు ఆడుకోవడానికి అండ్ అలానే రిలాక్స్ అవ్వడానికి. అండ్ గ్రీనరీ ఉంటుంది, ఆక్సిజన్ కూడా చాలా దొరుకుతుంది. ఇలాంటి ప్లేసెస్లో కొంచెం రిలాక్స్ అవ్వడానికి అయితే సూపర్గా అనిపిస్తుంది. సో ఇదిగో పిల్లలైతే ఆడుతున్నారు, ఇంక ఇలా వదిలేసాము. ఈ శిల్పారామం వచ్చేసి చాలా పెద్ద ఏరియా అండి, చాలా పెద్దది. సో మనం వెళ్ళాలి అని అంటే ఒక 2-3 అవర్స్ అయితే పడుతుంది. లోపల మొత్తం మనం తిరిగేసి చూసి ఏదైనా పర్చేస్ చేయాలన్నా సరే చేసుకొని రావాలి అని అంటే టైం అయితే పడుతుంది. అంత పెద్ద place and area and partition wise divide అయ్యి ఉంది. ఒక ఏరియాలో వచ్చేసి ఇప్పుడు వెళ్తున్న ఒక ఏరియాకి వచ్చేసి అక్కడంతా మన కల్చర్కి ట్రెడిషన్కి సంబంధించినవి ఉంటుంది. అండ్ ఇంకొక సైడ్ అంతా షాపింగ్ ఉంటుందండి. అండ్ ఇంకొక ఏరియా ఉంది, నాకు దాని గురించి తెలీదు. మేము ఒక 2 సైడ్స్ మాత్రమే వెళ్ళాము. అండ్ ఇంకో 2 ఆర్ మొత్తం 4 3 ఉన్నాయంట. సో మేము ఇంకా మిగతావి మిస్ అయిపోయాము, ఎందుకంటే టైం మేము కొంచెం లేట్గా వెళ్ళాము కాబట్టి అవన్నీ చూడడానికి కుదరలేదు. ఎవరైనా వెళ్ళాలి అని అనుకుంటే ఈవినింగ్ లేదంటే ఆఫ్టర్నూన్ టైం స్టార్ట్ అయిపోయి వెళ్ళి ఈవినింగ్ నైట్ కల్లా రిటర్న్ వచ్చేయచ్చు. సో చూడాల్సినవి చాలా ఉన్నప్పుడు, అన్నీ అక్కడ ఉన్నప్పుడు మనం కొంచెం ముందుగానే వెళ్ళాలి కదా. మాకైతే కొంచెం మేము లేట్గా వెళ్ళడం వల్ల అన్నీ చూడడానికి మిస్ అయిపోయాము. అప్పటికి మేము చాలా టైం అయితే అక్కడ స్పెండ్ చేసాము. ఇదిగో ఇది కూడా ఒక ఎంట్రన్స్ అండి. ఇటు వెళ్తే ఇంకేదో షాపింగ్ ఆర్ సంథింగ్ ఇటేదో వే ఉంది. సో అదైతే మేము మిస్ అయిపోయాము. అటు సైడ్ అయితే లోపలికి వెళ్ళలేదు, బయట నిలబడి అయితే ఇక్కడ అన్ని ఫొటోస్ అన్నీ దిగామంతే. చూసారా ఎలిఫెంట్స్ తోటి ఎంత బాగుందో ఎంట్రన్స్ అయితే, ఎంత బాగా కట్టారో. నేను చెప్పాను కదా మీకు, అంత అంటే మనం మట్టితో చేసినట్టుగా కలరింగ్ కూడా అలానే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఈ ఎంట్రన్స్ ఎంత బాగా అనిపిస్తుంది కదా, ఇంకా లోపలికి వెళ్తే ఇంకెంత బాగుంటుందో, లోపల ఇంకా ఏమున్నాయో అనేసి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కొంచెం ముందుగా వెళ్ళాలి, ఏవి మిస్ అయ్యానో అవన్నీ కూడా చూసి రావాలి అని ఉంది. మనం ఫోటోషూట్స్ తీసుకోవాలన్నా కూడా బాగుందండి. చాలా అంటే డిఫరెంట్గా కనిపిస్తుంది అండ్ చాలా చాలా బాగుంటుంది ఇక్కడ. సో ఎంతమంది శిల్పారామం చూసారు? లోకల్ పీపుల్ కాకుండా నాన్ లోకల్ పీపుల్ చెప్పండి, ఎంతమంది చూసారో నాతో షేర్ చేయండి. అసలైన శిల్పారామం అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి వీడియో. అండ్ శిల్పారామం అంటేనే అన్నీ చెక్కినవండి, చెక్కిన శిల్పాలు అన్నీ ఉంటాయి. సో అది ఇప్పుడు చూసారా, ఇదిగోటి ఇవన్నీ కూడా చెక్కినవే. ఇది వచ్చేసి చెక్కతోటి చెక్కారు విగ్రహాలు, దేవుడి విగ్రహాలు ఎంత బాగున్నాయో. అలానే మనం ఇంటి ముందు కూడా మనం ఏమైనా దేవుడి దగ్గర పెట్టుకోవాలి ద్వారబంధాలు చిన్న చిన్నవి మనం ఏమైనా దేవుడికి సంబంధించినవి కావాలి అనుకుంటే, దేవుడికని కాదు ఏదైనా చెక్కినవి కావాలి అని అనుకుంటే ఇదిగోటి ఇవి కనిపిస్తున్నాయా ఈ స్ట్రైట్ లైన్స్ లాగా, ఇవన్నీ కూడా దేవుడి విగ్రహాలతోటి ఉన్నాయి కదా. అవి మనం టెంపుల్స్లో చూస్తాము. అలానే మన దేవుడి గదులకి, ఇంటి ఎంట్రన్స్లకి పెట్టుకోవాలంటే అలాంటివి కొనుక్కోవచ్చు, చాలా బాగుంటుంది పెట్టుకుంటే. సో అలాంటి చెక్కినవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. హ్యాండ్ మేడ్ కూడా చాలా దొరుకుతాయి ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి బోటింగ్ ఏరియా. అటు నేను వచ్చి బ్యాక్ సైడ్ నుంచి తీస్తున్నాము మేము వెళ్తున్నప్పుడు. ఫ్రంట్ వచ్చేసి ఇంకా ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి. సో ఇదంతా కూడా బోటింగ్ ఏరియా కూడా ఉంది, పిల్లలు ఎంజాయ్ చేయడానికి ఎంతో బాగుంది. అప్పటికి మేము లేట్ అయిపోయిందని చెప్పాను కదా, సో మేము వెళ్ళేసరికి అయితే క్లోజ్ అయిపోయింది. మేము అంతా తిరిగి చూసుకొని ముందుకు వెళ్ళేసరికి క్లోజ్ అయిపోయింది. బట్ ఇదంతా కూడా ఈ ఏరియా అంతా కూడా బోటింగ్ ఉంది. మనం కొంచెం ముందు వెళ్తే కనుక బోటింగ్ చేసుకోవచ్చు, కొంచెం ఎంజాయ్ అయితే చేయొచ్చు, అన్నీ చూపించవచ్చు, నేర్పించవచ్చు, ఆడిపించవచ్చు, ఎంజాయ్ చేసుకొని రావచ్చు. సో శిల్పారామంలో ఇది మెయిన్, అన్నీ ఆల్రౌండ్ ఒక దగ్గర అయిపోతాయి.
అయితే ఇవండి శిల్పాలు అని చెప్పాను కదా. ఈ శిల్పాలకి ఏంటంటే ఇలాగ ఫేస్ ఒకటి లేదు, ఫేస్ లేకుండా ఇలా బొమ్మలు ఉన్నాయి. మనం ఇలా డ్రెస్అప్ అయి ఫోటో దిగాలంటే కష్టం కదా, కానీ ఇందులోని ఆ ఫేస్ ప్లేస్లో ఎక్కడ మనకు ఖాళీ ఇచ్చారో అక్కడ మన ఫేస్ పెట్టుకొని మనం ఫొటోస్ దిగి లేదా వీడియోస్ తీసుకోవచ్చు. అలా మనం కూడా అలా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే మనం అలా డ్రెస్అప్ చేసుకోవడం కష్టం కాబట్టి ఆ ఉన్న వాటిలోని పిక్చర్స్ దిగచ్చు. హస్బెండ్, నేను, బాబు, మేము ముగ్గురం ఇలా దిగాము. ఈ రెండు శిల్పాలు వచ్చేసి రైతుల గురించి, పొలంకి వెళ్తున్నారు, పొలం దున్నడానికి వెళ్తున్నారు, దానికి సంబంధించింది. పాప కూడా నేను దిగుతాను అని అల్లరి చేస్తుంది. తనకైతే మనం ఎత్తుకొని ఫేసెస్ అవన్నీ పెట్టాలి. సో అలాగా తను కూడా ఒక్కటి రెండు అయితే దిగింది. సో ఇదండి శిల్పారామంలోని ఇలా అంటే శిల్పాలు ఇవన్నీ చూసారా. ఇద్దరు పిల్లలు కూర్చొని పట్టి మంచంలో కూర్చొని ఆడుకుంటున్నారు. ముగ్గు, గోడకి ముగ్గులు, మన పాతకాలం కల్చర్, మన పల్లెటూరు కల్చరు, అలానే మన ట్రెడిషన్స్ అవన్నీ కూడా ఇందులో ఉంటాయి. అండ్ చూసారా వెనకాల పిల్లల వెనకాల ఒక పెద్ద జార్లాగా జాడీలాగా ఉంది కదా, అది స్టోరేజ్. పాతకాలంలో స్టోరేజ్ ధాన్యాలు, బియ్యము ఇలాంటివి వేసి స్టోరేజ్ చేస్తారే అలాంటిది. అంటే అప్పటి కాలం ఇల్లులు, మనుషులు ఎలా ఉండేవారో మొత్తం చూపించారు ఇందులోని. ఒక పెద్ద ఆయన పేపర్ చదువుతున్నట్టుగా ఇంటి ముందు కూర్చున్నారు చూసారా, అది శిల్పం. ఇవన్నీ కూడా శిల్పాలే. ఇదిలో ఒక ఇద్దరు లేడీస్ కూర్చొని మాట్లాడుకుంటూ ఒకలేమో బియ్యం చెరుగుతున్నారు అండ్ ఇంకొకరు దంపుతున్నారు. రోలు, రోకలి ఇవన్నీ కూడా మన విలేజ్లోని మన పాతకాలంలో మన అమ్మమ్మలు తాతయ్యలు ఎలా ఉండేవాళ్ళో అవన్నీ కూడా చూపించారు. ఇలాంటివి మనం ఎక్కడ చూడగలమండి ఇప్పుడు? విలేజ్కి వెళ్ళినా కూడా ఇలాంటివి లేవు కదా అప్పటి కాలంవి. మన పిల్లలు అంటే మన పిల్లలకి తెలియదు, మాకే తెలియదు. కాబట్టి మనమే చాలా మిస్ అయ్యాము. అలా మన పిల్లలు ఇంకా మిస్ అవ్వకుండా ఇలాంటివి చూపిస్తే వాళ్ళకి తెలుస్తుంది కదా. సో ఇందులోని చాలా తెలుసుకున్నారు మా పిల్లలు, ఇలా ఉండేవాళ్ళ అని. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా అమ్మవారికి సంబంధించింది. అంటే ఘటాలు అంటారు ఆంధ్రాలో, మన తెలంగాణలోని పెద్దమ్మ తల్లికి పోలేరమ్మ, పోచమ్మ, మైసమ్మ వీళ్ళందరికీ మనం ఇలా తీసుకెళ్తాం కదా డప్పుతోటి, అందులోని కుండలోని నైవేద్యం పట్టుకొని వెళ్తాం కదా, అలాగా మొక్కులు తీర్చుకుంటాము. అది ఇదంతా కూడా అలా సెటప్ చేశారు. వీళ్ళందరూ కూడా బొమ్మలేనండి. పిన్ టు పిన్ గోరుతో సహా వాళ్ళ గోరులు, బట్టలు, వాళ్ళు పట్టుకునే హ్యాండ్స్, ఫింగర్స్, హెయిర్ అన్నీ కూడా ఎంత పర్ఫెక్ట్గా చేశారంటే అసలు బొమ్మలేనా అనిపిస్తుంది ఒక్కో దగ్గర, అంత బాగా చేశారు. ఇది కూడా ఎద్దుల బండి, ఇది కూడా చెక్కినదే.
ఇప్పటికీ ఇవన్నీ కూడా ఉన్నాయి కొన్ని అంటే కొన్ని ప్లేసెస్లోని మన పల్లెటూరులోని. కానీ ఇంకా పిల్లలకి అయితే తెలియదండి. మా పిల్లలకి అస్సలు తెలియదు. ఎందుకంటే అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఊర్లో వెళ్తే అక్కడ తెలుస్తుంది. ఇక్కడైతే సిటీస్లో మనకు తెలియదు కదా ఎక్కువ. సో చూపించవచ్చు ప్రతి ఒక్కటి. ఇది చూసారా, కుండలు తయారు చేసే ఆయన కుమ్మరి అంటారు అనుకుంటాను. నాకే సగం తెలీదు, ఇంకా నేనేం చెప్తాను. అందుకే ఇలాంటివి చూపించినప్పుడు అన్నీ కూడా తెలుస్తుంది మనకి, నేర్చుకోవడానికి చాలా ఉంటుంది. పిల్లలకి చాలా చూపించి చెప్పాము మేము ఇక్కడ. అయితే ఇదిగోటి ఇది వచ్చేసి కుమ్మరి, అన్ని కుండలతోటి ఇవన్నీ కూడా కుండలండి. వాళ్ళు కూడా శిల్పాలే ఆ కుండలు తయారు చేశారు. ముగ్గులు చూసారా ఎంత బాగా పెట్టారో. అంటే మన పాతకాలంలోని ఇల్లు మొత్తం ముగ్గులు ఉండేవి. అది ఈ ఇల్లులు కూడా సేమ్ మన పాతకాలంలో ఇల్లులు ఎలా ఉండేవో అలానే కట్టారు, అలానే చూపించారు ఇక్కడ. పెంకిటిల్లులు అంటారే, పెంకులతోటి ఉండేవి కదా అప్పుడు. అలాగా ఎద్దుల బండి, ఇవన్నీ ఎద్దులు ప్లస్ ఆ మనిషి ఎద్దులు పట్టుకొని. అండ్ అలానే ఒక లేడీ చూసారా, లోపల ఒక లేడీ ఉన్నారు. ఆ లేడీ కూరగాయలు పట్టుకొని వెళ్తున్నారు, బాబుని కూడా ఎత్తుకొని వెళ్తున్నారు ఆవిడ. అలాగా పిన్ టు పిన్ ఒక్కొక్క బొమ్మ ఎంత బాగుందంటే నమ్మలేము అసలు. అక్కడ ఏముందా అనేది మనకు తెలీదు. కీన్గా చూస్తే ఆహా ఇలా చెక్కారా ఇదా అన్నది మనకు అర్థమవుతుంది. అంత బాగా క్లియర్ కట్గా ఇచ్చారు. కొంచెం మార్నింగ్ టైం అయితే ఇంకా బాగా క్లియర్ కట్గా తెలుస్తుంది. నైట్ టైం కాబట్టి కొంచెం మేము మిస్ అయ్యాము. ఎవరైనా వెళ్ళేటట్టయితే మార్నింగ్ టైం వెళ్ళండి. చూసారా, బంజారా అంటారు కదా వాళ్ళు, ఇలా డ్రెస్సింగ్ అంతా కూడా మన తెలంగాణకు సంబంధించిన culture traditions, Andhra and Telangana రెండిటికి సంబంధించిన కల్చర్ అండ్ ట్రెడిషన్స్ ఇందులో మొత్తం కూడా చూపించారు. ఈ ఏరియా మొత్తం కూడా అదే చూపించారు. అంటే పిన్ టు పిన్ కూడా చూపించారండి. చాలా చాలా బాగా చెక్కి చూపించారు. ఇది వచ్చేసి అందరూ దేవుళ్ళు, దేవుడికి ఎలా మొక్కుతున్నారు, దేవుడికి సంబంధించి ఏం చేస్తున్నారు. ఇదిగోటి దేవుడి పూజలప్పుడు అలాంటప్పుడు చేస్తారు కదా. ఒక ఆవిడ బుట్టలు అల్లుతున్నారు, ఒక దగ్గర కూర్చొని పూజ చేస్తున్నారు. అలాగా ప్రతి ఒక్కటి దేవుడి కోసం అక్కడ ముగ్గులు పెడుతున్నారు గోడలకి. ఇది వచ్చేసి మన సంక్రాంతి టైంలోని మనం ఎద్దులు పట్టుకొని వస్తారు కదా మన ఇంటికి వాయన. ఇదైతే మొత్తం ఒక ఇల్లు, ఇంటిలోని మనుషులు ఎలా ఉంటున్నారు, బుట్టలు తయారు చేసేవాళ్ళు, కుండలు తయారు చేసేవాళ్ళు. ఈయన వచ్చేసి కుండలు అలాంటివి తయారు చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఇంకేమో తయారు చేస్తున్నారండి. అక్కడ మనకి బోర్డు కూడా ఉంటుంది. బోర్డు మీద ఎవరు ఏం తయారు చేస్తున్నారో, అక్కడ ఏం చేస్తున్నారు, కార్పెంటర్ అయితే కార్పెంటర్, అక్కడ లేడీస్ గ్రెయిన్స్ క్లీనింగ్ అలా చేస్తున్నప్పుడు అవన్నీ కూడా మనకి అక్కడ మెన్షన్ చేసి ఉన్నాయి. అవి మనం చదివి పిల్లలకి చెప్పొచ్చు తెలియకపోతే.
అప్పట్లోనే మనం అన్ని వాల్కి హ్యాంగ్ చేసేవాళ్ళం కదా, కొన్ని వాటర్ స్టోరేజ్, కొన్ని లేదు చాటలు. ఇప్పుడు అసలు చాటలే లేవండి మనకి ఇంట్లోని, ఒక్క చాట కూడా లేదు. అప్పట్లో చూసారా చాటలు. అండ్ వీళ్ళందరూ బుట్ట తయారు చేస్తున్నారు, బుట్టలు. జాతకం చెప్పే ఆయన ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇక్కడ వచ్చేసి చిలక ఉంది చూసారా, చిలక. అక్కడ వచ్చి బుట్టలోని ఏవో సంత, ఇదంతా కూడా సంత మార్కెట్. ఈ అప్పట్లో సంతలు అనేవాళ్ళు, ఒక ఏరియా మొత్తం కూర్చునే వాళ్ళు కదా. అలాగా ఇదిగోటి ఇలా సంత, ఈ సంతలోని అది వచ్చి క్యాబేజ్, ఆనియన్, టమాటా ఇవన్నీ కూడా చెక్కారు. ఈ వెజిటేబుల్స్ని కూడా ఎంత చక్కగా చెక్కారో ఒక్కొక్కటి బాగా క్లీన్గా తెలుస్తుంది. ఓజా హౌస్ అంటే ఇది వచ్చి ఒక బ్రాహ్మణ దీనికి సంబంధించింది అని చెప్పేసి అంటున్నారు. అయితే మనకున్న క్యాస్ట్ అండ్ అలాగే పనులండి, ఒక్కొక్కరు ఒక పని చేస్తున్నాం కదా, సో ఆ పనులకి అండ్ ఇలా క్యాస్ట్కి సంబంధించి ఇక్కడైతే క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. ఈ ఏరియా శిల్పారామం బొమ్మల్లో అంతా కూడా క్లియర్ కట్గా చూపించారు. బొమ్మల్లోనే మనకి తెలిసిపోతుంది ఇన్ని క్యాస్ట్లు ఉన్నాయి, ఇన్ని పనులు చేశాము, ఇవన్నీ కూడా ఒక్కొక్క క్యాస్ట్కి సంబంధించినవి అని చెప్పి. అలానే ఒక ఊరికి ఒక ప్రత్యేకత ఉంటుంది, అలాంటి ప్రత్యేకతలు కూడా ఇందులో చూపించారు. ఆ కుండలు బిందెలు చూస్తున్నారా, అవన్నీ స్టోరేజ్కి సంబంధించినవి. ఒక లేడీ కర్ర పట్టుకొని నడవడం, బుట్టలు పట్టుకొని తల మీద బుట్ట పెట్టుకొని బయటికి రావడం, పిల్లల్ని ఎత్తుకొని రావడం. ఇదిగో ఇలా గోడ మీద చూసారా బతుకమ్మ, మన సాంప్రదాయానికి మనకున్నది సాంప్రదాయం కదా బతుకమ్మ, అది చూపించారు. అండ్ వీళ్ళందరూ కూడా బొమ్మలు తయారు చేసేవాళ్ళు, బొమ్మలు కూడా చేస్తూ ఉంటారు కదా, వినాయకుడు బొమ్మలు, విగ్రహాలు, అలాగా ఆ బొమ్మలు తయారు చేసేవాళ్ళు. ఈ క్యాస్ట్కి క్యాస్ట్ అండ్ అలానే కొన్ని ఊర్లు కూడా సంబంధించి ఉంటాయండి. కొన్ని ఊర్లు కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి కదా. కొండపల్లి బొమ్మలు ఇందాక చూసాం మనం, కొండపల్లి బొమ్మలు. అలా కొండపల్లి అనే ఊర్లో బొమ్మలు ప్రత్యేకత కదా. అలానే కంచి పట్టు చీరలు అంటారు, కంచిలో పట్టు చీరలు అలా ఉంటాయి కదా. అలాగా ఊరికి సంబంధించి మన క్యాస్ట్కి సంబంధించి వాటన్నిటికీ సంబంధించి ఉంది. ఇక్కడ చూసారా, ఒక పెద్ద ఆవిడ అంటే అమ్మ వచ్చి కూతురికి జడ వేస్తుంది. వెనకాల ఎగ్జాక్ట్గా మీరు చూస్తే అక్కడ వెనకాల చీకటిలోని కటింగ్ చేస్తున్నారండి. ఒక ఇద్దరు మనుషులు కూర్చొని ఉంటారు, మంగళ ఆయన కటింగ్ చేస్తూ ఉంటారు. అది చీకట్లో ఉన్నాం కాబట్టి కనిపించలేదు, మార్నింగ్ అవర్స్ అయితే క్లియర్గా కనిపించేది. చూసారా, ఇక్కడ వచ్చి వీళ్ళందరూ కూర్చొని ఇక్కడ బుట్టలో ఏదో తయారు చేస్తున్నారు. ఒక ఆవిడ వచ్చేసి వంట చేస్తుంది. అన్నీ కూడా ఒక్కొక్కటి సంబంధించి ఒక్కొక్కరు తయారు చేయడం, ఒకరు కూర్చోవడం, అంటే కొంతమంది ఇలా కటింగ్ చేసేవాళ్ళు, అలానే మంగళోళ్ళు అంటారు, తర్వాత ఇలా చీరలు నేసేవాళ్ళు, అండ్ అలానే బుట్టలు నేసేవాళ్ళు, బిందెలు, ఇలాంటివి ఇత్తడివి తయారు చేసేవాళ్ళు, వాటన్నీ కూడా ఇక్కడ క్లియర్గా చూపించారు. ఒక లేడీ ఏమో తులసి చెట్టుకి నమస్కరించుకుంటున్నారు. అలానే ఇక్కడ వచ్చేసి ఇది కొండపల్లి బొమ్మలండి. కొండపల్లి అనే ఊరి బొమ్మలు ఉంటాయి కదా, టాయ్స్, అక్కడ బోర్డు కూడా మెన్షన్ చేసి ఉంటుంది ప్రతి దగ్గర. ఈ కొండపల్లి బొమ్మలు ఎలా తయారు చేస్తున్నారు, వాళ్ళు తయారు చేసేవాళ్ళు అని చెప్పేసి ఇది చూపించారు. ప్రతి ఇంటిని మీరు గమనిస్తే ముగ్గులతో నిండి ఉంటుంది, ఎంతో బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఈవిడ ఇస్త్రీ చేస్తున్నారు, ఐరన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మొత్తం కార్పెంటర్ వర్క్స్ అండి. వడ్రంగి అని రాసుంది, కార్పెంటర్ వర్క్స్. అన్నీ మన మంచాలు, చెక్కలు, చెక్కకి సంబంధించినవి చేస్తారు కదా, డైనింగ్ టేబుల్స్, సోఫాస్, అది అండి. అదంతా కూడా వాటికి సంబంధించినవి చేస్తున్నారు. ఇక్కడ చూసారా ఒక మనిషి ఎలా అంటే అసలు మన నిజ జీవితంలో మనం ఎలా గడుపుతుంటామో అవన్నీ క్లియర్గా చూపించారు. ఇక్కడ వీళ్ళు వచ్చేసి పొలంకి వెళ్తున్నారు. రైతులు దున్నడం చేయడం అన్నీ చేస్తారు కదా, ఇలా మట్టి తవ్వడం, ఆవిడ బుట్ట పట్టుకొని కొడవలి పట్టుకొని అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లియర్గా చూపించారు ఒక్కొక్కటి. అలానే మన పాతకాలం యూటెన్సిల్స్ ఉంటాయి కదా, గిన్నెలు, చెంబులు, బిందెలు, స్పూన్స్, గరిటెలు, ఇవన్నీ కూడా మేము చూసాను. ఇవన్నీ మా నాన్నమ్మగారి ఇంట్లో ఇప్పటికీ ఉన్నాయి. మన అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళ ఇంట్లోనే ఇలాంటివి చూడగలమండి. ఎందుకంటే మన ఇళ్ళల్లో అయితే అసలు ఇలాంటివి ఒకటి కూడా కనిపించవేమో. ఇప్పుడు పూజకి సంబంధించి ఏదో ఒకటో రెండో గిన్నెలు అయితే కొనుక్కుంటున్నాము. కానీ పాతకాలంలోనైతే ఇందులోనే వాడేవాళ్ళు, ఇవే ఇందులోనే తినేవాళ్ళు, ఇవే హెల్త్కి చాలా మంచిది అంటున్నారు. కానీ అదైతే మనం ఫాలో అవ్వం కదా. ఇవన్నీ ఒక మ్యూజియం లాగా ఎంత చక్కగా కవర్ పెట్టేసి నెట్ తోటి కవర్ చేసి డస్ట్ పట్టకుండా వాటికి చక్కగా ఇదంతా కూడా కవర్ చేశారు. ఇంత ట్రెడిషనల్గా కట్టి కూడా మళ్ళీ అంటే డస్ట్ వెళ్లకుండా ఇదంతా కూడా పాలిథిన్ కవర్ తోటి చక్కగా కవర్ చేసేసారు లోపల నుంచి. ఇక్కడ చూసారా గ్లాసులు, చిన్న చిన్న చెంబులు, అలానే అండాలు, పెద్ద పెద్ద అండాలు, ఇవన్నీ కూడా మా నాన్నమ్మగారి ఇంటికి వెళ్తే కనుక మేము చూసేవాళ్ళము. అంత పెద్ద అండాలు ఇప్పటికీ వాటర్ స్టోర్ చేస్తారు. ఎందుకంటే అందరం వెళ్తే అందరికీ కావాలి కదా, అందుకనేసి స్టోర్ చేస్తూ ఉంటారు అండాల్లో రైస్ కానివ్వండి, అవన్నీ చాలా చాలా బాగుంటుంది అవి చూడడానికి. అండ్ అవన్నీ ఇప్పుడు ఇలా మ్యూజియం లాగా ఇలా చూడాల్సి వస్తుంది. మనం యూజ్ చేసే వాటిని మనం ఇలా చూసుకోవాల్సి వస్తుంది ఇప్పుడు. సో మన పిల్లలకి అసలు అవి కూడా తెలీదు. చూపించి ప్రతి ఒక్కటి చెప్తుంటే, వాళ్ళు అడుగుతుంటే వాళ్ళకి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇవి ఇంకా ఫ్యూచర్లో మనం చూడగలమో లేదో అని కూడా అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటివి ఒక్కసారైనా మన పిల్లలకి చూపించాలి. అప్పుడు ఎలా ఉండేవాళ్ళం, ఏం చేసేవాళ్ళు, అండ్ మన అమ్మమ్మలు తాతయ్యలు ఎలా జీవించారు, అవన్నీ కూడా వాళ్ళు తెలుసుకుంటారు. ఇది వచ్చేసి ఏరియా అంతా కూడా బోటింగ్ ఏరియా అండి. ఈ ఏరియాలో కూడా అక్కడక్కడ మూలల్లోని కొన్ని శిల్పాలు అయితే చెక్కి ఉంచారు. అది మనం చూస్తే నిజంగా మనుషులని అనుకుంటాం ఈ చీకట్లోని. అంటే వాళ్ళు అక్కడ సంథింగ్ అంటే అలా ఉంచారు, బాగుంది చూడడానికి. అంటే అక్కడ కూడా ఏదో వాళ్ళు చేస్తున్నట్టుగా చూస్తున్నట్టుగా కొన్ని పిక్చర్స్ అంటే కొన్ని బొమ్మలు అలాంటివన్నీ పెట్టారు. ప్రతి ఒక్క ప్లేస్ని బాగా యూటిలైజ్ చేశారు. ఇన్ పెద్ద ఏరియాలోని చాలా పెద్ద ఏరియా ఇదంతా చూడాలంటే చాలా టైం పడుతుంది. అందులో కూడా ఏది మిస్ అవ్వకుండా నీట్గా ప్రతిదీ చెక్కారండి. ఆ చెక్కిన ప్రతి బొమ్మ కూడా చాలా కీన్ అబ్జర్వేషన్తో చూస్తే మనకు అర్థమవుతుంది. చాలా చాలా ప్రతిదీ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకున్న గోరు నుంచి వేలు నుంచి వెంట్రుక నుంచి బాగా చెక్కారు, బాగా చూపించారు రియల్ మనుషుల్లాగా. ఇక్కడికి మేము ఇది వచ్చేసి అంతా కూడా మన వాటర్ బోటింగ్ ఏరియా. ఈ బోట్ ఏరియా అంతా టైం అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. మేము వచ్చేసరికి బయటికి వెళ్ళేసరికి 9 దాటిపోయింది.
ఇలా రాళ్లతోటి, చెట్లతోటి, గ్రీనరీ అండ్ అలానే శిల్పాలతోటి చాలా అందంగా ఉందండి. ఫ్యామిలీతోటి చాలా పీస్ అండ్ హ్యాపీగా అనిపించింది నాకు ఈ ప్లేస్కి రావడం. ఎవరైనా సరే తప్పకుండా ఒకసారి రండి. మొత్తం షాపింగ్ చేయడానికో లేకపోతే ఏదో కాదు, పిల్లలకి సంథింగ్ నేర్పించడానికి, చూపించడానికి అయితే చాలా బాగుంది. చూస్తున్నారా, ఇదిగో పైన కూడా కొండ మీద ఒక హార్స్ లాగా చెక్కారు, చాలా బాగుంది అది కూడా. అంటే సంథింగ్ నేర్పించడానికి ఉంటుంది, మనకి పీస్ కూడా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇలాంటివి మనం చూడడమే తప్ప ఇప్పుడు మనం బ్యాక్ అయితే వెళ్ళలేము. తెలుసుకోవడానికి ఎవరో చెప్తే వినాలి. సో కళ్ళతోటి మనం చూడొచ్చు, పిల్లలకి చూపించవచ్చు. అందుకే ఇది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ అలానే ఇక్కడ అమ్మవారు చూసారా ఎంత బాగున్నారో. ఇక్కడ చూడడానికైతే నేను చూపించింది కొంచెమే, చూడడానికి చాలా ఉన్నాయి. మీరు కనుక వస్తే ఒక్కసారి visit చేసి చూడండి, ఎంత బాగుంటుందో ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. ఇవన్నీ దేవుడి విగ్రహాలు అండి, చెక్కతోటివి. స్టార్టింగ్ కూడా చూసారు కదా, అలాంటివే. అయితే మన నేమ్ తోటి మనకి బోర్డ్స్ ఏమైనా కావాలి అంటే చెక్కవి బోర్డ్స్ అవి కూడా తయారు చేసిస్తున్నారు ఇక్కడ. కాస్ట్ ఉంటున్నాయి బట్ బాగున్నాయి. ఎవరికైనా కావాలి అని అనుకుంటే చేయించుకోవచ్చు. సో శిల్పారామంకి సంబంధించి ఇంకో వీడియో కూడా ఉందండి, షాపింగ్ వీడియో. ఆ షాపింగ్లో ఏమేమి ఉన్నాయి, ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయన్నది నేను అందులో చూపించాను. సో మళ్ళీ ఆ వీడియోతో కలుద్దాం. Till then, bye bye.